హలో నాన్న.
అమ్మా.
బాగున్నావా నాన్న?
నేను బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా?
నేను బాగున్నాను నాన్న. టైంకి తింటున్నావా?
అయ్యో అమ్మా, నేను ఇక్కడ టైంకే తింటున్నాను. అమ్మమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది. నువ్వు తింటున్నావా టైంకి?
టాబ్లెట్లు వేసుకున్నావా నాన్న?
టాబ్లెట్లు కూడా వేసుకున్నానమ్మా.
సరే నాన్న.
బాయ్.
బాయ్, జాగ్రత్త.
చీ చూడండి, పిల్లలు వాళ్ళ అమ్మాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి ఇది ఊరి మీద తిరుగుతుంది. ఆ పిల్లోడికి ఆరోగ్యం బాగోకపోయినా దీనికి ఎలా ఉంచేయాలనిపించిందో, ఏం మనసులో ఏంటో.
అసలేం తెలుసమ్మా మా గురించి మీకు? ఏమంటున్నారు? మా పిల్లల్ని అమ్మగారింటి దగ్గర ఉంచి మేము ఊరి మీద తిరుగుతున్నామా? మా పరిస్థితులు బాగాలేక మా ఆయన తెచ్చిన జీతం చాలక నేను ఉద్యోగానికి వెళ్తున్నాను. మా అమ్మాళ్ళింటికి పంపిస్తే వాళ్ళు చూసుకుంటున్నారు. మాకు మా పిల్లలతో గడపాలని ఉంటుంది, కానీ ఏం చేస్తాం, భగవంతుడు మాకు పిల్లలకని యోగ్యతని ఇచ్చాడు కానీ వాళ్ళతో గడిపే యోగ్యతని ఇవ్వలేదు. ఏంటి, నా పిల్లడికి ఆరోగ్యం బాగోపోయినా అక్కడ ఉంచుతున్నామా? ఇక్కడ ఉంటే టైంకి తిండి టాబ్లెట్లు ఉండవు కాబట్టే అక్కడ ఉంచుతున్నాం. ఎప్పుడైనా సరే తెలిసి మాట్లాడండి, తెలియకుండా ఎవరి గురించి మాట్లాడకండి.